Bhodanopakaranaalu practice bits. First one వచ్చేసి ఎడ్గార్ డేల్ అనుభవ శంకువునందు పైనుండి కిందకు వెళ్ళే కొలది మూర్త అమూర్త స్వభావాలు వరుసగా పెరుగును తగ్గును. నెక్స్ట్, సంఖ్యను పోల్చుట అనే భావన పరిచయం చేయుటకు గణిత బోధనా పేటిక యందు ఈ ఉపకరణం బాగా సహకరిస్తుంది. క్యూసినేయర్ పట్టీలు. నెక్స్ట్, మ్యాప్ మప్పాలు వరుసగా ఏ భాషా పదాలు? ఎంఏపి ఎంఏపిపిఏలు వరుసగా ఏ భాషా పదాలు? ఆంగ్ల, లాటిన్. నెక్స్ట్, రెండు విషయాల మధ్య పోలికలు భేదాలు తెలుపుటకు ఉపయోగపడు చార్టు టేబుల్ చార్టు. నెక్స్ట్, ఒక చార్టు నందుగల రెండు అర్ధ భాగాలలో ఒకవైపు మహాత్మా గాంధీ గారి ఫోటో, రెండవ వైపు అతని సబర్మతి ఆశ్రమంలో గడిపిన తీరు గూర్చి సమాచారం ఇవ్వబడినది. ఈ రకమైన విషయ వివరణ ఇచ్చే చార్టు ఫ్లిప్ చార్టు. నెక్స్ట్, సజీవ మొక్కలు లభ్యం కాని సందర్భంలో పరిశీలనకు వర్గీకరణకు ఉపయోగపడునది హెర్బేరియం. నెక్స్ట్, భూమిపై ఏర్పడే జలచక్రాన్ని సీసాలో గమనించుటకు ఉపయోగపడునది వైవేరియం. నెక్స్ట్, అక్వేరియం నందు ఏర్పడే ఆమ్ల స్వభావాన్ని తటస్థీకరించుటకు ఉపయోగపడు పదార్థం CaCO. Next, aquarium నందు ఈ అంశాన్ని గుర్తించలేము. ఉభయచరాల జీవన విధానం. నెక్స్ట్, ఒక విద్యార్థి ఒక కొత్త ప్రదేశంలో నిద్రిస్తున్నప్పుడు రాత్రి సమయంలో ధ్రువ నక్షత్రం సహాయంతో దిక్కులను తెలుసుకొనెను. అతను ఈ విజ్ఞానం కలిగి ఉండుటకు బహుశా ఈ అంశం దోహదపడి ఉండవచ్చు. నక్షత్రశాల. నెక్స్ట్, రాజుల వంశక్రమాన్ని చూపు చార్టు వంశ చార్టు. నెక్స్ట్, జంతురాజ్య వర్గీకరణ చూపు చార్టు ప్రవాహ చార్టు. నెక్స్ట్, వైజ్ఞానిక ప్రదర్శనలయందు ఉత్తమ బహుమతి ఎంపికకు ఆధారాంశం కానిది శాస్త్రీయ ఆలోచన. నెక్స్ట్, మొట్టమొదటి అంతర్జాతీయ సైన్స్ ప్రదర్శనను ప్రారంభించిన దేశం అమెరికా. నెక్స్ట్, ఖగోళ అంతరిక్ష విషయాలకు సంబంధించి మూర్త ప్రత్యక్ష అనుభవాలను కల్పించు వైజ్ఞానిక వనరు నక్షత్రశాల. నెక్స్ట్, అక్వేరియంకు సంబంధించి సరికానిది బాష్పోత్సేక ప్రక్రియ. నెక్స్ట్, భూమిపై జరిగే జలచక్రాన్ని సీసాలో చూపటానికి ఉపయోగపడు కృత్యోపకరణం వైవేరియం. భూచర కల్పిత స్థావరం టెర్రేరియం. ఎత్తు పల్లాలతో కూడిన ఉబ్బెత్తు నిర్మాణాలను కలిగిన పటాలు రిలీఫ్ పటాలు. భూస్వరాలను, స్వాభావిక మండలాలను, గ్రిడ్లను చూపు గ్లోబులు భౌగోళిక గ్లోబులు. నెక్స్ట్, తక్కువ ఖర్చుతో ఎక్కువ సమాచారాన్ని ఇచ్చే గ్లోబులు ఆవరణ రేఖ గ్లోబులు. నెక్స్ట్, ప్రత్యేక విషయాన్ని వివరించుటకు ఉపయోగపడు పటాలు ప్రత్యేక పటాలు. నెక్స్ట్, పరిశ్రమలు, కర్మాగారాలు వరుసగా ఈ వనరుల రకానికి చెందినవి. భౌతిక, భౌతిక. నెక్స్ట్, అక్విడక్ట్లు, హాస్పిటల్స్ అనునవి వరుసగా భౌతిక, సజీవ సమాజ. నెక్స్ట్, సచిత్ర గ్రాఫ్కు సంబంధించి సత్య ప్రవచనం కానిది. అర్థం చేసుకోవడం సులభం. నెక్స్ట్, నైష్పత్తిక అంశాల ఆధారంగా విషయ వివరణ ఇవ్వడానికి సంబంధించి చూపజాలని అంశం సంస్థ ప్రగతి. నెక్స్ట్, తక్కువ అంశాల నుండి ఎక్కువ జ్ఞానాన్ని ఇచ్చు చార్టులు కాలరీతి చార్టులు. నెక్స్ట్, ప్రవాహ చార్టు ఈ చార్టును పోలి ఉంటుంది. వంశ చార్టు. నెక్స్ట్, న్యాయశాఖ దాని ఉప విభాగాలను చూపు చార్టు ప్రవాహ చార్టు. సాధారణంగా వస్తు ఉత్పత్తులను అమ్మకాలను సూచించు గ్రాఫు. సాధారణంగా వస్తు ఉత్పత్తులను అమ్మకాలను సూచించు గ్రాఫు పై. గత 5 సంవత్సరాలలో ఆంధ్రప్రదేశ్ తలసరి ఆదాయాన్ని సూచించుటకు ఏ గ్రాఫ్ ఉపయోగమైనది? కమ్మీ గ్రాఫ్. నెక్స్ట్, జిల్లాలోని మండలాలను, బ్లాక్లను చూపు చార్టులు వృక్ష చార్టులు. నెక్స్ట్, నైష్పత్తిక అంశాల ఆధారంగా చూపజాలని అంశం సంస్థ ప్రగతి. నెక్స్ట్, విద్యార్థుల మార్కుల ఫలితాలను శాట్ రికార్డ్ నందు నమోదు చేయుటలో ఉపయోగించు గ్రాఫు రేఖా గ్రాఫు. నెక్స్ట్, 1 నుండి 10 లోపు అంకెలను పోల్చుటకు ఉపయోగపడు బోధనోపకరణం క్యూసినేయర్ పట్టీలు. నెక్స్ట్, సమఘనం భుజాల సంఖ్య మూలాల సంఖ్య అను భావన పరిచయానికి ఉపయోగపడే బోధనోపకరణం జ్యామితీయ ఘనాకారాలు. నెక్స్ట్, ఎడ్గార్ డేల్ అనుభవాల శంకువ ప్రకారం అధిక మూర్తత్వ అనుభవం జంతు ప్రదర్శనశాలలో నీటి ఏనుగును పరిశీలించడం. నెక్స్ట్, వర్ణ చిత్రాలు, రేఖాచిత్రాలు, కథాచిత్రాలు, మెరుపు అట్టలు అనునవి ద్విపార్శ్వ ఉపకరణాలు. నెక్స్ట్, ఎడ్గార్ డేల్ అనుభవాల శంకువు ఆధారంగా మూర్త నుండి అమూర్తానికి అమర్చబడిన అనుభవాల సరైన క్రమం. ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ 3. ఫస్ట్ వన్ ప్రత్యక్ష ప్రాయోజిత అనుభవాలు, నెక్స్ట్ ప్రాతినిధ్య అనుభవాలు, నెక్స్ట్ నాటకీకరణ అనుభవాలు, నెక్స్ట్ క్షేత్ర సందర్శనలు లేదా అధ్యయన పర్యటనలు. Answer option 3. Next, స్వయం వ్యక్తాలైన భోదనోపకరణాలు. స్వయం వ్యక్తాలైన bhodanopakaranaalu చిత్రాలు, పటాలు. నెక్స్ట్.